హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీపీఎస్సీ నుంచి నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్తనైతే అందించిందనే చెప్పవచ్చు. అయితే అదేంటి అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ plus అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులకి అయితే ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే ఈ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏజ్ ఎంత ఉంది, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫీజు ఎంత, ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయొచ్చు. అది గవర్నమెంట్ జాబ్స్ అయినా కావచ్చు, అటు గవర్నమెంట్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఛానల్ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోతే మొత్తంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ plus అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఈ మొత్తంగా కలిపి 691 పోస్టులు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇందులో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేసరికి 256 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ వచ్చేసరికి 375 పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఇక పాత పోస్టులు వచ్చేసరికి 60. ఇవి మొత్తంగా కలిపి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అయితే వీటికి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఆగస్ట్ 5వ తారీఖున లాస్ట్ డేట్ గా అనౌన్స్ చేశారు. అయితే ఇవి ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయినవి. ఇవి ఓన్లీ ఆన్లైన్ లోనే అప్లై చేసుకుని, not an offline. ఈ ఆన్లైన్ లోనే అప్లై చేసుకుంది. వీటికి సంబంధించి ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్ లోనే అప్లై చేసుకోవడానికి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లింక్ ద్వారా కూడా డైరెక్ట్ అప్లై అనేది చేసుకోవచ్చు. లేకపోతే ఏ డీటెయిల్డ్ నోటిఫికేషన్ కావాలన్నా కానీ మన ఛానల్లోనే పొందుపరచడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ చూసి ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఏజ్ వచ్చేసరికి 18 నుంచి 30 సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీలకు వచ్చి బీసీలకు వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ వచ్చి 5 ఇయర్స్ ఉంది. అంటే 35 ఇయర్స్ వరకు ఎస్సీ ఎస్టీ బీసీలు వచ్చేసరికి 35 ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే వీటి క్వాలిఫికేషన్ వచ్చేసరికి మెయిన్గా ఇంటర్ 10+2, అంటే ఇంటర్ లేదా తత్సమాన దానికి రిలేటెడ్గా ఉన్న క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎవరైనా ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ plus అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి పోస్టుకి అయితే అప్లై చేసుకోవచ్చు. లేకపోతే వీటికి వచ్చేసరికి మోడ్ ఆఫ్ ఎగ్జామ్ ఏంటి అంటే physical CBT and physical test, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్. ముందు సిబిటి వచ్చేసరికి ప్రిలిమ్స్, మెయిన్స్ ఇవి టూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రిలిమ్స్ వచ్చేసరికి మొత్తంగా 150 క్వశ్చన్లు, 150 మార్కులు, అలాగే టైం వచ్చేసరికి 150 మినిట్స్, అంటే 2.5 గంటలు. ఇవి వచ్చేసరికి జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ వచ్చేసరికి 75 మార్కులకు ఉంటుంది. అలాగే జనరల్ సైన్స్ అండ్ మ్యాథ్స్, అంటే మ్యాథ్స్ 10th standard లోనే ఉంటుంది. ఎందుకంటే ఇవి ఇంటర్ క్వాలిఫికేషన్ తో భర్తీ చేస్తున్నాయి కాబట్టి 10th standard లోనే మ్యాథ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి 75 మార్కులకి అయితే క్వశ్చన్స్ రావడం. ఇవి 150 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా కలిపి 150 మార్క్స్. అలాగే వీటికి వచ్చేసరికి నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఉంది. 1/3 నెగిటివ్, అంటే 3 రాంగ్ అయితే పెట్టారంటే ఒక పాజిటివ్ మార్క్ అయితే పోతుంది. కాబట్టి ఎవరైతే ఎంతవరకు అయితే తెలిసిన ఆన్సర్ బట్టికే అటెంప్ట్ చేయడం మంచిదనే చెప్పొచ్చు. ఇకపోతే వీటికి వచ్చేసరికి ఎవరికైతే ఎన్సిసి అంటే 10th school inter లెవెల్లో ఎవరికైతే ఎన్సిసి సర్టిఫికేట్ ఉందో వాళ్ళకైతే బోనస్ మార్కులు అయితే కలవడం జరుగుతుంది. వీరికి బోనస్ మార్కులు వచ్చేసరికి ఏ సర్టిఫికేట్ ఉన్న వారికి అయితే ఒక మార్కు కలవడం జరుగుతుంది. అలాగే బి గ్రేడ్ సర్టిఫికేట్ ఉండటం అయితే 3 మార్కులు, అలాగే సి గ్రేడ్ సర్టిఫికేట్ ఉంటే 5 మార్కులు బోనస్ గా అయితే కలవడం జరుగుతుంది. ఇకపోతే వీటికి వచ్చేసరికి ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంది అంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి 250 రూపాయలు, అలాగే ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి 80 రూపాయలు, అంటే మొత్తంగా 330 రూపాయలు అయితే ఫీజు అయితే ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీలకు వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు ఉంది, ఎగ్జామ్ ఫీజు అయితే లేదు. అంటే వీరికి వచ్చేసరికి 250 రూపాయలు మాత్రమే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎక్స్ సర్వీస్ మెన్లకి అయితే ఎగ్జామ్ ఫీజుగా కండక్ట్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక మెయిన్స్కి వచ్చేసరికి ప్రిలిమ్స్ ఎవరైతే కండక్ట్ క్వాలిఫై అయ్యారో వారికి మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసరికి ఎస్ఏ రైటింగ్ ఉంది. ఎస్ఏ రైటింగ్ వచ్చి ఒక ఎస్ఏ రాయాలి. అది వచ్చేసరికి టైం వచ్చేసరికి 45 మినిట్స్ ఉంటుంది. అలాగే మార్కులు వచ్చి 50 మార్క్స్ అయితే ఈ ఎస్ఏ రైటింగ్ ఉంది. అలాగే పేపర్ 1, పేపర్ 2 అంటే ఇవి రెండు పేపర్లుగా కండక్ట్ చేయడం జరుగుతుంది, రాయడం జరుగుతుంది. అలాగే పేపర్ 1 వచ్చేసి general science and mental ability, 100 marks, 100 minutes, 100 questions, ఇవి పేపర్ 1. అలాగే పేపర్ 2 వచ్చేసరికి జనరల్ సైన్స్ అండ్ మ్యాథ్స్, ఇవి కూడా అంతే, 100 marks, 100 questions, 100 minutes time అయితే ఉంది. కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇది మంచి అవకాశం అని అయితే చెప్పొచ్చు. ఇకపోతే ఫిజికల్ టెస్ట్కి వచ్చేసరికి మేల్స్కి అయితే హైట్ వచ్చేసరికి 163 సెంటీమీటర్లు ఉండాలి. అలాగే చెస్ట్ వచ్చేసరికి 84 సెంటీమీటర్లు అయితే ఉండాలి. అలాగే ఫీమేల్స్కి వచ్చేసరికి 150 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. చెస్ట్ వచ్చేసరికి 79 సెంటీమీటర్లు అయితే ఉండాలి. వీరికి మేల్స్ అండ్ ఫీమేల్స్కి వచ్చేసరికి వాకింగ్ టెస్ట్ అనేది ఉంది. వాకింగ్ టెస్ట్ వచ్చేసరికి మేల్స్కి 4 గంటల్లో 25 కిలోమీటర్ల వాకింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం. అలాగే ఫిమేల్స్కి వచ్చేసరికి 4 గంటల్లో 16 కిలోమీటర్లు అయితే వాకింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. వీటికి వచ్చేసరికి మార్క్స్ అయితే ఏమి ఉండవు, ఇవి జస్ట్ పాస్ అయితే చాలు. కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారో వారికి ఇది మంచి అవకాశం అని చెప్పారు. వీటికి వచ్చేసరికి శాలరీ వచ్చేసరికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి 25,200 నుండి 80,910 రూపాయల వరకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి శాలరీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లకు వచ్చేసరికి 23,120 నుంచి 74,720 రూపాయల వరకు వీరికి శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సరికి టోటల్ గా పేపర్ 1, పేపర్ అంటే prelims, mains, document verification, physical test ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గా జాబ్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you.